SV news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి చిరుమర్తి లింగయ్యకు లేదు. చిరుమర్తి లింగయ్య చిత్తుచిత్తుగా ఓడిపోయి మతి భ్రమించి నోటికి ఇష్టం వచ్చినట్లుగా కాంగ్రెస్ పార్టీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని, ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు మరొకసారి చేస్తే ఊరుకోమని నకిరేకల్ కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ చేరిన అభివృద్ధి ఒక సంవత్సరంలోనే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ చేసి చూపించారని చిరుమర్తి లింగయ్యకు కండ్లుంటే తెరిచి చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ చౌగోని రజితా శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు నకిరేకంటి యేసుపాదం, కాంగ్రెస్ సీనియర్ నాయకులు లింగాల వెంకన్న, పన్నాల రాఘవారెడ్డి, కౌన్సిలర్లు భిక్షంరెడ్డి, బానోత్ వెంకన్న, పోతుల రవీందర్, రాచకొండ సునీల్, మాజీ ఎంపీటీసీ ఎడ్లా ప్రవీణ్, కాంగ్రెస్ నాయకులు బ్రహ్మదేవర రమేష్, భాస్కర్ పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో రేవంత్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద ఆయనకు అవగాహన లేనట్టుగా అనిపిస్తుంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత, గెలిచిన తర్వాత ఆయన ఏ స్థాయిలో ఎవరిని ఏ స్థాయిలో సంబోధించాలో అనేది ఇంత ఇప్పటి వరకు కూడా తెలుసుకోకపోతే ఆయన అసలు వాస్తవంగా అది విజ్ఞాని కాదు, ఆయన అజ్ఞాని. రేవంత్ రెడ్డి గారు రోత ముఖ్యమంత్రి, రోత ముఖ్యమంత్రి అంటే ఇక చెప్పిండు, అంతకన్నా దరిద్రమైన నేర్పింది అసలు ఆ భాష నేర్పిందే మీ ముఖ్యమంత్రి గారు. ప్రభుత్వం మీద ఇప్పటికీ 11 నెలలు అయింది, కనీసానికి మీకు ఓపిక లేకుండా మీరు 11 నెలల్లో మేము 200 యూనిట్ల కరెంటు ఇచ్చేసినాము, ఉచిత బస్సులు ఇచ్చినాము, గృహలక్ష్మి కింద గ్యాసు సగం రేటుగా ఇచ్చినాము. ఇలాంటి మీ కండ్లకు కనపడకపోతే మాత్రం మరి మీరు మిమ్మల్ని ఏమనాలనో ఇంకొక రకంగా మేము కూడా మీకన్నా ఎక్కువ బూతులు తిట్టలేక కాదు, కానీ
అలాంటి బూతులు మీరు నేర్పిన బూతులు మాకు రావు. మహిళ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, మహిళలు మీరు మహిళా సంఘాలు మీరు ఏ రకంగా మీరు మాట్లాడిన విషయం
మీకు తెలియదా? మహిళల్ని ఎంత ఇబ్బంది పెట్టేసి హైదరాబాద్ మీటింగ్లో అంగన్వాడీల మీద కానీ మిగతా సంఘాల మీద కానీ మీరు చేసిన అఘాయిత్యాలు మేము మీకు తెలవనియా? అన్ని విషయాలు మాకు తెలుసు లింగయ్య గారు. మీరు మాత్రం వడ్ల పైసల గురించి మీరు మాట్లాడుతుండ్రు. మార్కెట్లకు వెళ్ళి చూడండి, రైతులను అడగండి, లేదంటవా మన ఇద్దరం కలిసి పోదాం రండి మార్కెట్లకు. ఓటీపీ వచ్చిన తర్వాత తెల్లారి వడ్లు ఈరోజు కాంటా అయితే తెల్లారి వాళ్ళు ఓటీపీ కొట్టేస్తే నాలుగవ రోజు లేదా వారం బిలో వారంలో డబ్బులు పడుతున్నాయి. మీరు ఏ సెంటర్కి పోదామో మీరు రండి, మీరు కాదని నిరూపించండి. అదేవిధంగా కేసీఆర్ బయటకు వస్తే ఏదో మునిగిపోతున్నట్టుగా మాట్లాడండి. అసలు మీ కేసీఆర్ బయటకు వచ్చే దమ్ము ధైర్యం ఉందా? అలాంటి ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడి అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన ఉండి ఎందుకు మాట్లాడతలేడు? అది మీరు అడగొచ్చు కదా. బయటకు వస్తే ఏదో పోతుంది, బయటకు వస్తే ఏదో పోతున్నాడు అంటే చేతగాని దద్దమ్మ మీ సీఎం, మాజీ సీఎం కాబట్టి మీరు బయటకు రాలేరు, అది
కాబట్టి మీరు అలా మాట్లాడదాం
కాదు.
అదేవిధంగా
మిగతా విషయాలలో ఏది మన ఈ భూ నిర్వాసితుల గురించి ఎంకన్నా మాట్లాడిండు, అది మీకు తప్పుడు ఆలోచన అది. ఇంకొక రకంగా కూడా మీరు ఏం మాట్లాడుతున్నారంటే ఈ స్టేట్ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ ఎక్కడ కూడా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో మీరు మాట్లాడవచ్చు, ప్రజల పక్షాలు మీరు మాట్లాడవచ్చు, తప్పు లేదు. కానీ మీరు సమయాన్ని ఇంకా కొంచెం వెచ్చించాలి. మేము చేసిన పనులను కాకుండా మీ హాయంలో కేసీఆర్ గారు దళిత బంధు ఎంతమందికి ఇచ్చిండు, మీ 5 సంవత్సరాల పీరియడ్ల 10 సంవత్సరాల పీరియడ్ల మీరు అనుకున్న లోను రుణమాఫీ చేస్తామని 5 సార్లు కూడా ఇప్పటికీ రెండోసారి కూడా మీరు ఇచ్చిన హామీలను కూడా ఎన్ని చేసిండ్రు? మీరు ఒక్కటి కాదు కదా, ఒక్కటి చేయలే. మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పథకాలు కానీ సకాలంలో పూర్తి, ఇండ్ల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. మీరు ఇలాంటి ఏదో అపోహలు అవి పెట్టుకోకుండా
ఇంకా
మీకు అవగాహన లేకపోతే మీరు ఇంకెవరన్నా తెలుసుకోండి.
అంతేగాని
కానీ మా ప్రభుత్వం మీద కానీ బురద పైకి చల్లితే మీ ముఖం మీద పడతా తప్ప మీరు ఏదో అనుకోని మీరు అపోహ చేస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఇక్కడ నుంచి అయినా మీరు కొంత సమయం
మీ
కాదు కదా, మళ్ళీ సారి కూడా మీరు రారు, మీరు భ్రమలు మీకు తొలగిపోయే
ఇలాంటి అవాకు చవాకు
కాబట్టి ఇలాంటి పద్ధతులు మానుకోవాలని
మేము కాంగ్రెస్
ఉన్నాము.
మీరు మీ కేటీఆర్ కేసీఆర్ గారు ఫెయిల్ అయ్యారు కాబట్టి పంపిర్రు, మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టిర్రు. చిరుమర్తి లింగయ్య గారు, మీరు ఫోన్ టాపిక్ విషయంలో చిల్లర చేష్టలు చిల్లర వ్యవహారాలు వేసిర్రు కాబట్టికే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పి 1,68,000 ఓట్ల తేడాతోటి మిమ్మల్ని ఓడించి వీరేశం గారికి పట్టగట్టించిర్రు. మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పడిన చేసిన 6 గ్యారంటీలు, ఒకటి బస్సు సౌకర్యము, మహిళలు ఎంతో సంతోషపడ్డారు. రెండవది 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, గ్యాసు, ఇవన్నీ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిండ్రు. మీరేం చేసిర్రు అసలు? మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? కనీసము 3 ఎకరాలు ఇస్తాన్నది ఇచ్చిర్రా? ఉద్యోగాలు అనేది ఇచ్చిర్రా? కనీసము ఒక రైతు రుణమాఫీ 1 లక్ష అన్న చేసిర్రా? కనీసం ఏది చేయలేదు. అట్లాంటిది మా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరు ఏం మాట్లాడుతుర్రు? ఏమిటికి మాట్లాడుతుర్రు?
మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య గారు నకిరేకల్ కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధినేత అయినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయటం.
ఆయన బూతులు మాట్లాడుతుండని అంటుండు. ఈ బూతులకు ఆద్యుడు, ఈ బూతుల దర్శకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని వారు మొట్టమొదటిసారిగా గుర్తుపెట్టుకోవాలి. బూతులను ఒకవేళ బూతులకు అవార్డు ఇవ్వాల్సింది ఎవరికైనా అని అంటే దాంట్లో బూతులకు నోబెల్ అవార్డును కేసీఆర్కే ఇవ్వాలి, దాని తర్వాతనే ఇంకెవరైనా. వారు రేవంత్ రెడ్డి గారు ఈ 10 నెలల కాలంలో ఈ ప్రభుత్వము ఎలక్షన్లలో చెప్పినటువంటి 6 గ్యారంటీలను అమలు పరిచేటువంటి క్రమంలో ఒక్కొక్క స్కీమును ప్రజలకు అందుబాటులోకి తెస్తుంటే ప్రతి స్కీము విషయంలో కూడా ఈ ప్రతిపక్షాలు, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్, హరీష్ రావులు వాళ్ళు అడ్డు తగలటం మూలంగా ఒక ముఖ్యమంత్రిగా తన యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా అడ్డుకుంటున్నారు. కాబట్టి తీవ్రమైనటువంటి స్వరంతో, అది కూడా ప్రజా బహిరంగ సభలో ప్రజల సమక్షంలోనే తీవ్ర స్వరంతో మాట్లాడండి తప్ప అది బూతులనే అనబడదు. ఒకవేళ బూతులంటే అది కేసీఆర్ బూతులు వేరే రకంగా ఉంటాయి, ఈయన మాటలు వేరే, దానికి దీనికి పొంతన ఉండదు. రెండవ విషయము, పాలక పార్టీ భూ నిర్వాసితులను నిర్వాసితులను చేస్తుంది, రైతుల వద్ద భూములు లాక్కుంటుంది, రైతులను ఇబ్బంది పెడుతుంది అనేటువంటి మాటను వారు వ్యాఖ్యానం చేసినారు. వాళ్ళ గత చరిత్రను ఒకసారి ఆయన వెనక్కి వెళ్ళి చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు కింద, మల్లన్న సాగర్ ప్రాజెక్టు కింద, గుండ్లపోచమ్మపల్లి ప్రాజెక్టు కింద ఎంతమంది రైతులు నిర్వాసితులైనరో, ఎన్ని వేల ఎకరాలు ముంపునకు గురి అయినాయో ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక్కసారి మాజీ శాసనసభ్యుడు లింగయ్య గారు వెళ్ళి పరిశీలన చేస్తే అర్థమవుతుంది. లేదా అక్కడికి పోయేటువంటి ఇబ్బంది అయితే గత పత్రికలను, గత ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్స్ను కనుక పరిశీలన చేస్తే వారికి తెలుస్తుంది. వేలాది ఎకరాలు ముంపునకు గురి అయ్యి నష్టపరిహారం ఇయ్యక బలవంతంగా వాళ్ళను భూములను లాక్కుంటే ఊర్లకు ఊర్లే కాల్ చేసి, ఇండ్లను కాల్ చేసి వాళ్ళందరూ అన్నమో రామచంద్ర అని చెప్పి వెళ్ళిపోయినటువంటి ఉదాంతము గత ప్రభుత్వ హయాంలో జరిగింది. దానికి సాక్ష్యమే వారు ఇప్పుడు మేము 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కూలిపోయేటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు అనేటువంటి విషయాన్ని వారు మరీ గుర్తెరగాలి.
అధికారాన్ని పోగొట్టుకొని మీరు తట్టుకోలేక, మీరు అధికారం లేనిదే బ్రతకలేరన్నట్టుగా, అధికారం అనేది మీకు ఆరో వేలు అన్నట్టుగా అక్కడనేమో హైదరాబాదులో కేటీఆర్, హరీష్ రావు ప్రవర్తిస్తున్నారు, ఈ నియోజకవర్గంలోనేమో మీరు ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఇటువంటి అవాక్కులు చవాకులు మీరు మానుకోండి. మీరు ప్రతిపక్షంగా ఉన్నారు, రేపు ప్రజలకు సేవ చేస్తే మిమ్మల్ని గుర్తుపడతారు తప్ప ఇటువంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని ప్రజలు గుర్తించరు. ఈ ప్రభుత్వం 100% కూడా ఇచ్చిన మా వాగ్దానాలకు కట్టుబడి ఉన్నది. 6 గ్యారంటీలను మీరు చేసినటువంటి అప్పుల నిర్వాహకం వల్లనే ఏడాది లోపల అమలు చేయలేకపోతుంది. కాకపోతే ఇంకొక 6 నెలలు పట్టొచ్చు, ఇంకొక ఏడాది పట్టొచ్చు, కానీ ఇచ్చిన వాగ్దానాలు ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా తెలంగాణ ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీ సర్కారు అందుబాటులోకి తెస్తుంది, అమలు చేస్తుంది అనేటువంటి విషయాన్ని
గుర్తెరగాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.